Praise the Lord. అందరికీ వందనాలు. ప్రియ దేవుని బిడ్డలందరికీ, సమస్త జనులందరికీ Paul William ministries and Paul William foundation తరపున శుభాలు తెలియజేయుచున్నాము. పరలోకపు తండ్రి అనుదిన ఉదయకాలపు ఆశీర్వాద వాక్యములో భాగంగా ఈరోజు కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని చదువుకొని ప్రభువును మహిమపరుచుకొని ధ్యానించుకొని మనము అనంతరము ఆశీర్వాద ప్రార్థన చేసుకుందాము. కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని గమనించగలరు. ఆయన నా కాళ్ళు జింక కాళ్ళ వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలంలో మీద నన్ను నిలుపుచున్నాడు. మరొక మారు చదువుకుందాము. కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. ఆయన నా కాళ్ళు జింక కాళ్ళ వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు. దావీదు భక్తుడు ఈ కీర్తన రచించడం జరిగింది. దావీదు గారు ఆయన యొక్క ఎన్నో అనుభవాలను ఆయన కీర్తనల రూపంలో కొన్నింటిని మనకు తెలియజేయడం జరిగింది. దావీదు గారు రాసిన అనేక కీర్తనలలో చాలా శ్రేష్టమైన ఆధ్యాత్మిక అనుభవాలను మనం అందులో తెలుసుకోవడం జరుగుతుంది. ఈ కీర్తనలో మరి దావీదు గారు ప్రత్యేకంగా జింక కాళ్ళను ఎందుకు ప్రస్తావించారో మనం గమనించాలి. పెద్ద పెద్ద జంతువులైనటువంటి పులి, సింహం, ఏనుగు, ఖడ్గమృగం లాంటి ఎంతో బలవంతమైన జంతువులు, బలవంతమైనటువంటి జంతువుల కాళ్ళ గురించి ప్రస్తావించకుండా దావీదు గారు జింక కాళ్ళ వలె అని ప్రత్యేకంగా ప్రస్తావించడం వెనుక అనేక అద్భుత కారణాలను మనం గమనించాలి. జింక కాళ్ళు చూడడానికి చాలా సన్నగా ఉన్నప్పటికీ అవి ఎంతో పట్టుత్వాన్ని, పట్టును, వేగాన్ని కలిగి ఉంటాయి. జింకలు ఎంత పెద్ద పర్వతాన్ని అయినా, నిట్ట నిలువుగా ఉన్న కొండలను అయినా సరే సరే సునాయాసంగా అధిగమించగలవు. ఆ కొండలపై, పర్వతాలపై ప్రయాణించగలవు. తమ జీవన ప్రయాణాన్ని అవి కొనసాగించగలవు. అందుకే దావీదు భక్తుడు ఇక్కడ కీర్తన ద్వారా తెలుపుచున్నాడు, దేవుడు నా కాళ్ళను జింక కాళ్ళ వలె చేశాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడని. మరి దేవుని ఆలోచన, దేవుని ప్రణాళిక కేవలం దావీదు విషయంలోనే కాదు, మనందరి విషయంలోనూ ఆయన ఆలోచన ప్రణాళిక అదే అయి ఉన్నది. మనల్ని ఆయన ఎత్తైన స్థలంలో నిలపాలని, మనల్ని హెచ్చించాలని, మనల్ని ఆశీర్వదించి సమృద్ధిలోనికి నడిపించాలని మాత్రమే ఆ పరలోకపు తండ్రి ఆశపడుచున్నాడు. మనల్ని, మన పిల్లలను కూడా ఉన్నత స్థితిలో ఉంచాలని, క్షేమాన్ని మనకు ప్రసాదించాలని ఆయన ఆశపడుచున్నాడు. అయితే ఉన్నతమైన అనుభవాల చేత నింపబడిన మనం అందరం కూడా ఉన్నత స్థితికి చేరుకోవాలంటే, ఆ పరలోకపు తండ్రి యొక్క క్షేమాన్ని మనం పొందుకోవాలంటే ఉన్నతుడైన దేవుడిని మనం గట్టిగా పట్టుకోవాలి. పట్టుకోవడం అంటే ఆయన ఎక్కడో ఉన్నాడో ఆయన వద్దకు వెళ్ళి ఆయన చేతిని కాళ్ళను పట్టుకోమని కాదు అర్థం. దేవుడు ఉన్నతుడు, ఆయనని ఆశ్రయించాలి, ఆయన మార్గంలో నడవాలి, ఆయనకు సంపూర్ణంగా మనల్ని మనం అప్పగించుకోవాలి అని మనం ఒక తీర్మానం చేసుకోవాలనేది అర్థంగా మనం భావించాలి. దేవుడు ఉన్నతుడు అని సాక్షాత్తు బైబిల్ సెలవిస్తుండడం మనం గమనించాలి. ఎల్ ఎల్యోన్ అనే పేరు మన పరలోకపు తండ్రికి ఉన్నది. ఎల్ ఎల్యోన్ అనగా దేవుడు ఉన్నతుడు అనే అర్థం. దానికి తగ్గట్టుగానే అత్యున్నతుడుగా తన మహిమను ఆయన బలపరచడం జరిగింది. మహోన్నతుడుగా, సర్వోన్నతుడుగా దేవుడు పిలువబడటం మనం చూస్తూనే ఉన్నాం. కేవలం ఈ కాలంలోనే కాదు, చరిత్రలో యేసు ప్రభు వారు జన్మించుటకు పూర్వమే పాత పాత నిబంధన గ్రంథంలోనే కొన్ని వేల సంవత్సరాల క్రితమే దేవుడు ఇన్ని పేర్లతో పిలువబడడం మనం గమనించాలి. కనుక మనం ఆయనను ఆశ్రయించడం ద్వారా, ఆయనను మనం అంగీకరించడం ద్వారా, ఆయన చేతులకు మన జీవితాలను అప్పగించడం ద్వారా మనం ఉన్నతంగా ఆశీర్వదించబడడం జరుగుతుంది. ఉన్నత స్థలాల మీద నిలబెట్టబడడం జరుగుతుంది. ఉన్నత స్థలాలు అనగా ఏదో పెద్ద పెద్ద బిల్డింగుల పైన లేదా ఎత్తైన పర్వతాల పర్వతాలపైన అని అర్థం కాదండి. ఉన్నతమైన ప్రేమ పైన, ఉన్నతమైన క్షేమంతో, ఉన్నతమైన ఆశీర్వాదంతో, ఉన్నతమైన పరిశుద్ధతతో కూడిన బ్రతుకును ఆయన మనకు ప్రసాదిస్తాడు అని మనం గమనించాలి. మనం దీవెనలను ఆయన నుండి పొందటమే కాదు, మనమే అనేకులను లేపగలిగేంత స్థాయి, అనేక మందికి ఆశ్రయాన్ని కల్పించే స్థితి ఆయన మనకు కల్పిస్తాడు అని మనం గమనించాలి. దావీదు భక్తుడు ఆయన జీవితాన్ని పరలోకపు తండ్రి యొక్క చేతులకు అప్పగించి ఆయన మార్గంలో ప్రయాణించడం ద్వారా ఆ పరలోకపు తండ్రి దావీదు గారిని ఎంతో అత్యధికంగా ఆశీర్వదించడం జరిగింది, లేవనెత్తడం జరిగింది అని మనం గమనించాలి. మనం కూడా మన జీవితాలను ఆయన చేతులకు అప్పగించుకుందామా? మనం కూడా ఆయన మార్గాన్ని అనుసరించుదామా? అయితే ఈ రోజు అంతా ఈ వాక్యాన్ని ధ్యానించుకొని పరలోకపు తండ్రిని మహిమపరుచుకొని విజ్ఞాపన ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ఈ ప్రార్థనలో మనమందరం మన కుటుంబ సభ్యులతో కలిసి ఏకీభవించి ప్రార్థించుకుందాం. పరలోకమునందున్న మా తండ్రి యెహోవా, మీ పరమ పవిత్రమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. కరుణామయుడా, జీవాధిపతి, ఇదిగో దేవా, మరి మా కాళ్ళను కూడా జింక కాళ్ళ వలె చేయువాడవు నీవే తండ్రి. ఎత్తైన స్థలములలో హె మమ్మల్ని నిలుపువాడవు, హెచ్చించువాడు, ఆశీర్వదించువాడవు నీవే తండ్రి. కనుక మేమందరం ఈ క్షణమే మా యొక్క హృదయాలను మీకు అర్పించుకునిచున్నాం తండ్రి. మమ్మల్ని మేము సజీవ యాగంగా మీకు సమర్పించుకుంటున్నాం తండ్రి. మమ్మల్ని నడిపించు ప్రభువా. అనేక శోధనలతో, అనేక ఇబ్బందులతో, ఒత్తిడులతో, ఇరుకులతో మేము బాధింపబడుచుండగా నా దేవా, నా తండ్రి, మరి ప్రతి ప్రతి విధమైన బంధకం నుంచి విడుదల కలగజేసి మమ్మల్ని ఉన్నత స్థలాల వైపు, ఉన్నతమైన స్థితి వైపు నడిపించేవాడవు నీవే తండ్రి. ఆశీర్వదించేవాడవు నీవే తండ్రి. కరుణించి కటాక్షించేవాడవు నీవే తండ్రి. కనుక ప్రియ దేవుని పరలోకమునందున్న తండ్రి, మరి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి దేవుని బిడ్డని, సమస్త జనులను మీరు గమనించండి తండ్రి, దర్శించండి తండ్రి. మా యొక్క సకల అవసరతలు మీ కృపలో తీరి మేమందరం మీ అందు విశ్వాసం దృఢంగా నిలిచి ఉండి మిమ్మల్ని మహిమపరుస్తూ, మిమ్మల్ని ఘనపరుస్తూ, మీ చిత్తం నెరవేరుస్తూ మేము ముందుకు సాగుటకు కావాల్సిన శక్తి సమర్థతలు ప్రసాదింపజేసి మా జీవితాల్లో సంతోషాన్ని వెలుగు నింపండి తండ్రి. మా తల్లిదండ్రులని, మా పిల్లల్ని, మా సోదరుని, మా బంధువులని, సమస్త జనులని, సమస్త విశ్వాసులని, సువార్తికులని, దైవజనులని, మిషనరీలను ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
దేశాధినేతలని, ప్రభుత్వ పెద్దలని, ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారందరినీ దర్శించి మీ చిత్తానుసారమే మమ్మల్ని నడిపించి మా జీవితాల్లో సంతోషాన్ని వెలుగు నింపి కరుణించి కటాక్షించండి తండ్రి. ఇదిగో ప్రభువా, మరి దావీదు కాళ్ళని జింక కాళ్ళ వల్ల చేసి చేసిన మహోన్నత దేవుడివి తండ్రి నీవు. మరి ఆయనని ఎత్తైన స్థలంలో మీద హెచ్చించిన వాడివి తండ్రి నీవు. కనుక మమ్మల్ని కూడా హెచ్చించి మమ్మల్ని లేవనెత్తి మీ విశ్వాస మార్గంలో మేము అలుపు పెరగకుండా ముందుకు సాగుటకు కావాల్సిన శక్తి సామర్థ్యాలను మాకు ప్రసాదింపజేసి నడిపించి మా జీవితాల్లో సంతోషాన్ని వెలుగు నింపి అట్టి మహిమని ఘనతని ప్రభావాలను మీరే పొందుకొనమని యేసు నామంలో అడిగి వేడుకొనిచున్నాను తండ్రి. ఆమేన్.